చాలా రోజుల తర్వాత అన్ని మధ్యనకు తెలిసింది మాతో పాటు జిల్లా ప్రజలందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు ఈ జీవన్ రెడ్డి అనేటోడు ఆరుమూరు మాజీ శాసనసభ్యులు బిఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మతి భ్రమించిందట మరి మతి భ్రమించి హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో పిచ్చి ప్రేరాపణలు తీరుతున్నాడని ఇది ఒక చర్చనీయ అంశం అయిపోయింది తెలంగాణ ప్రాంతంలో నిజామాబాద్ జిల్లాలో ఆర్నూర్ శాసనసభ పరిధిలో దానికి తగ్గట్టుగానే నిన్న తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ ప్రో మాట్లాడుతూ ఆర్నూరులో జనహిత పాదయాత్ర ఏదైతే జరిగిందో అది జనరహిత పాదయాత్ర అని అనుకుంది నేను అనుకున్నా వీడికి మతి ప్రమించింది అనుకున్నా కానీ వీరికి కంటి చూపు కూడా పూర్తిగా మందగించినట్టుగా కనబడతా ఉంది ఆర్మూర్ పట్టణం అంతా ఒక జనసంద్రం గతంలో ఆర్మూర్ పట్టణ చరిత్రలో ఎన్నడూ ఎప్పుడు ఎవరు చూడని విధంగా వేలాది మంది జనం స్వచ్ఛందంగా తరలివచ్చి రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో మా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి తెలంగాణ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు దాంతో పాటు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా గడిచిన పద్దెనిమిది మాసాలుగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రజా ప్రభుత్వం ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి ఇంకేమన్నా ఫలాలు ప్రజలకు అందుతలేవా నేరుగా ప్రజల వద్దకు వచ్చి తెలుసుకుందామన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ జనహిత పాదయాత్రను ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టడం జరిగింది మరి ఈ జీవనరే దాంట్లో మరి వాటికి ఎక్కడ చూపు మందగించిందో ఎక్కడ ఏమైందో మరి వాటి బుద్ధి మందగించిందో అర్థం కావడం లేదు మున్ని మధ్యనే మేము మనం అందరం చూడడం జరిగింది పత్రికా మాధ్యమాల ద్వారా మీడియా ద్వారా టీవీ ఛానళ్ళ ద్వారా వెబ్ ఛానళ్ళ ద్వారా యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా అందరూ కూడా చూడడం జరిగింది వీడు వేసిన పిచ్చి పనులకు సాక్షాత్తు కేసీఆర్ఏ ఫామ్ హౌస్ నుంచి ఈ జీవనె దాంట్లో మిడుచుల బట్టి నూటే అన్నాడు మన భాషలో మన తెలంగాణ యాసలో మన భాషలో ఫామౌస్ నుంచి మిడుచుల బట్టి బయటికి నూకేసి నువ్వు మరోసారి ఫామౌజ్ వీడు మాకున్న సమాచారం ప్రకారం మీడియా సోదరులకు అయితే పక్కా తెలుసు కాళ్ళు పట్టుకొని నన్ను బాబా హౌస్కు రాకపోతే నేను పోయిందన్నా కనీసం నేను ప్రజలన్నీ ఉండాలని నాకు లేకుంటే నేను చేసిన పనులకు పదేళ్ళుగా నేను ఆర్మూర్ ప్రాంతంలో చేసిన పనులకు ఆర్మూరు ప్రాంతం పోయినా నిజామాబాద్ జిల్లాకు పోయినా కానీ చెప్పు దెబ్బ తప్పై చాలా మంది బాధితులు ఉన్నారు ఆర్మూరు ప్రాంతంలో పది సంవత్సరాలుగా మీరు బాధలు పడని ఆత్మహత్యలు కూడా చేసుకోవాలి కలెక్టర్ ఆఫీస్లోకి వెళ్ళి విషన్ బాగా నచ్చుకోవడానికి ప్రయత్నం చేసిన సర్పంచ్ సోదరుడు వాళ్ళ పాపం వాళ్ళ కుటుంబ సభ్యులు ఇద్దరు భార్య భర్తలు వాళ్ళ ఉసురు ఊరుకనే పోతుందా వాళ్ళ ఉసురు మీకు జరగదా ఆ బాధతో నాడు కేటీఆర్ కారు నొక్కి నాకు తెలుసు మేము అందరం అనుకున్నాం వారిని మెడిసిన బట్టి బయటికి నూకేసినా కానీ నేను ఎటుకోడు వాడికి ఎక్కడ కూడా జాగలేదు ఏ చిన్నపాట్లో కూడా వాళ్ళని తీసుకునే పరిస్థితి లేదు మా ప్రాంత ప్రజలకు తెలుసు నిజామాబాద్ జిల్లా ప్రజలకు తెలుసు కాబట్టి మళ్ళీ ఆడికే పోయి అదే కేటీఆర్ కాలు పట్టుకొని ఫామ్ హౌస్ లో రానియకపోతే కానీ కనీసం పార్టీ ఆఫీస్ లో చిన్న మీటింగ్ అని పెట్టుకుంటే ఎలక్షన్ల దాకా లేకుంటే అప్పుల ఉంచారు నన్ను చాలా మంది అప్పులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు వాళ్ళకి దొరుకుతాయి ప్రభుత్వం నుంచి ప్రభుత్వ బ్యాంకుల నుంచి స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి వాళ్ళ బంధువుల ఆస్తులు తాకట్టు పెట్టినా తీసుకున్న అప్పులు కాకుండా ప్రైవేట్ గా తీసుకున్న కోట్లాది రూపాయల అప్పులున్నాయి పాపమ్మ రైతు సోదరుల దగ్గర మా బంధువుల దగ్గర మీకు కూడా తెలుసు సందర్భం వాళ్ళందరూ కూడా ఇది క్లోజ్ అయిపోయింది రాజకీయంగానే పుట్టగతులు లేవని అందరూ అనుకుంటున్నారు కాబట్టి మళ్ళా కొంత అంతో ఇంతో జనములు ఉండాలన్న ఉద్దేశంతో మత్సలేని నాయకుల మీద నిందలేస్తూ ఉన్నాడు సిగ్గు లేకుండా మీకు తెలుసు మా మీడియా సోదరులకు తెలుసు ప్రజలకు తెలుసు మొత్తం భారతదేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి మీ అందరికీ తెలుసు జాతీయ పార్టీలు ఎన్నో ఉన్నాయి కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి భారతీయ జనతా పార్టీ ఉంది ఎన్నో జాతీయ పార్టీలు ఉన్నాయి ఉంది ఇన్ని రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు ఇన్ని రాజకీయ పార్టీలలో నిష్కలంగా నిష్కలంతంగా గాంధీయ మార్గంలో సోషలిస్టు భావాలతో ఎలాంటి అవినీతి మత్సా మరకలు లేకుండా ఉన్న ఏకైక నాయకురాలు మీనాక్ష సింగ్ నటరాజు గారు విద్యార్థి దశ నుంచి విద్యార్థి ఉద్యమ పోరాటాలతోటి విద్యారంగ సమస్యల మీద పోరాడి నిరుద్యోగ సమస్యల మీద పోరాడి జాతీయ స్థాయిలో అనేక ఉద్యమాలు నిర్మించి పోరాడిన నాయకురాలు మీనాక్షి నటరాజన్ గారు నచ్చలేని నాయకురాలు అతి సామాన్యమైన జీవనం సాగిస్తున్న మీనాక్షి నటరాజన్ గారిని రాజ్యాంగేతర శక్తి అని మాట్లాడడం వాడి అభినేకానికి బుద్ధి మంది తనానికి వాడి నిర్లక్ష్యపు మాటలు ఈ విధంగా ఉన్నాయి నిజంగా కూడా ప్రజలందరూ అంటూ ఆయన ఖాళీ దూరిని కూడా తాకే ఇది లేని వాడు జీవన్ జీవన్రెడ్డి కాబట్టి దయచేసి వాడి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము అందరం ఒకటి చెప్తా ఉన్నాము మీ ప్రాంత ప్రజలు కూడా అంటూ ఉన్నారు వాటికి ఒక అలవాటు ప్రతి ఒక్కరిని కూడా దూషించడం అలవాటు మీడియా ఛానల్ అక్కడ చర్చ ఒకటి జరిగితే డిబేట్ లో వాడు అక్కడ ఏదో మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఒక వ్యక్తి గురించి వ్యక్తి మీద నింద వేసే ముందు వాళ్ళ జీవన శైలింది వాళ్ళు ఏంది అని తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది అని సందర్భంలో తెలియస్తా ఉన్నారు పది సంవత్సరాలు ఆరుమూరు ప్రాంతంలో ఖనిజ సంపదను కొనగొట్టి ఇక్కడున్న వనరులను గురి చేసి దోచుకొని ఈ ప్రాంత ప్రజలను అరాచకంగా గురి చేసి అక్రమ కేసులు బనాయించి ఎవ్వరిని కూడా ప్రశాంతంగా ఉండదు అని ఒక దుష్ట శక్తి ఈ జీవన్ రెడ్డి భవిష్యత్ రాజకీయంలో వాడికి భవిష్యత్ రాజకీయాల్లో వాడికి స్థానమే లేదు ఈ ఆర్నూరు ప్రాంత ప్రజల దురదృష్టం ఈ ప్రాంతానికి పది సంవత్సరాల పాటు వాడు శాసనసభ్యుడిగా ఉండడం ఇక భవిష్యత్తు లేదు భవిష్యత్తులో ఏ రాజకీయ పార్టీ కూడా వాడిని అక్కున చేసుకునే పరిస్థితి లేదు భవిష్యత్తులో ఆర్నూరు ప్రాంత ప్రజలు కానీ నిజామాబాద్ జిల్లా ప్రాంత ప్రజలు కానీ నిజామాబాద్ జిల్లాలో ఉన్న ఏ నియోజక ప్రజలు కానీ వాడిని ఆదరించే పరిస్థితులే లేవు రాజకీయంగా వాడికి మనుగడ లేదు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మహేష్ కుమార్ గౌడ్ గారి మీద కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కానీ మా ఇన్చార్జ్ మీనాక్షి నటరాజన్ గారి గురించి కానీ ఎక్కడైనా మాట్లాడితే కబర్దార్ బిడ్డ ఇది చివరి అవకాశం ప్రజలు ఈరోజు అంటా ఉన్నారు అరే వీడు ఇలాంటి మాటలు మాట్లాడితే ఇంకా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊరుకుంటున్నారు దేశం చేయాలని ఆ రోజులు కూడా ముందున్నాయి భవిష్యత్తులో ఇలాగే ఉంటే ప్రజల మధ్యలో నీకు దేహశుద్ధి తప్పదు అదే కాంగ్రెస్ పార్టీ చేసిన ఆఖరి నీకు ఒక చూపుతనము బుద్ధి మలగించింది ఇచ్చింది వల్ల మన చెప్పట్ల సెటిలైట్ కావాలంటే దేహానికి శుద్ధి చేయాలా ఇది కాంగ్రెస్ పార్టీ కాదు మొత్తం ఆరుమూరు ప్రాంత ప్రజలందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు ఎందుకంటే ఆరుమూరు ప్రాంత ప్రజలు కూడా ఎప్పుడు ఇలాంటి నాయకులను చూడలేదు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ మహేష్ కుమార్ గౌడ్ గారు శాతం రిజర్వేషన్ల కోసం ఆయన మొక్కబోని దీక్షతో పోరాటం చేస్తా ఉన్నాడు ఢిల్లీలో ఉన్న బిజెపి పెద్దల మెడలు వంచి బడుగు బలహీన వర్గాల వారికి కులాల వారిగా ఎవరి నిష్పత్తి ఎంత ఎవరికి ఏ ఫలాలు ఎంత మహేష్ కుమార్ గౌడ్ గారు దానికోసం పోరాటం చేస్తా ఉన్నారు మరో పక్క టిఆర్ఎస్ ఇలాంటి పిచ్చి ప్రేరాపణలు చేస్తా ఉన్నారు కాబట్టి జన మీరు అందరూ కంట్రోల్లో ఉండి మాట్లాడండి అదుపు తప్పకుండా అదుపు తప్పితే ప్రజలు ఊరుకునే పరిస్థితులు లేరు మీకు చివరి ఏంటంటే దేశం శుద్ధి చేస్తారు అప్పట్లో కొంతమంది సంఘ విద్రోహ శక్తులకు ఇట్లా ఊర్లను దేశి చేస్తుంది మళ్ళీ ఆ పరిస్థితులు వస్తాయి ఇట్లనే మాట్లాడతారు ఇదే నీకు చివరి అవకాశం అని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తా